Welcome to R Y T V. నేను మిస్ సుమలత.
దోస్త్ మేరా దోస్త్, రెండు మనుషులకు ఒకే గుండె, త్యాగాల గుణవేదిక, స్వచ్ఛమైన మైత్రి హాజరామారం. బాల్యంలో చిగురించే స్నేహం కడవరకు. స్నేహానికి ప్రాధాన్యత ఇస్తున్న నేటి తరం స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అంటూ స్నేహానికి సరికొత్త నిర్వచనంగా నేటి తరం యువత మైత్రి బంధానికి అత్యంత ప్రాముఖ్యతను ఇస్తుంది. మనసులోని భావాలను అర్థం చేసుకునే గుణం ఒక్క స్నేహితుడికే ఉందని బలంగా నమ్ముతున్న నేటి తరం త్యాగం చేసే గుణం కూడా స్నేహానికి అంటున్నారు. బాల్యంలో చిగిరించే స్నేహం కడవరకు నిలుస్తుందని, స్వచ్ఛమైన మైత్రి రాజారామంగా ఉంటుందని గట్టిగా విశ్వసిస్తున్నారు. స్వచ్ఛమైన ప్రేమకు చిరునామా నేస్తమే అంటూ శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండటానికి స్నేహం ఒక మంచి ఔషధ గుణంగా పనిచేస్తుందని అభిప్రాయపడుతున్నారు. నేటి స్నేహం అరచేతుల్లోకి వచ్చిన అంతర్జాలంతో ఎల్లలు దాటిపోయి ప్రపంచాన్ని ఓ కుగ్రామంగా చేసి అవధులు లేదంటూ ప్రపంచవ్యాప్తంగా నేడు స్నేహితుల దినోత్సవం రామాయంపేటలో ఘనంగా జరుపుకున్నారు.
Two, three.
అందరికీ స్నేహితుల దినోత్సవ సందర్భంగా ఈరోజు స్నేహితుల దినోత్సవం జరుపుకోవడం కారణం ఏంటంటే, తల్లి తండ్రి తర్వాత స్నేహమే మనకు ముఖ్యం. తల్లి తండ్రి తర్వాత ముఖ్యమైనది మళ్ళా ప్రాణ స్నేహితుడు. అందుకే మనకి ఈ ఫ్రెండ్షిప్ డే అన్నది ఏర్పడడం జరిగింది. దీనికి అందరికీ మేము ఎప్పటికీ ప్రతి సంవత్సరం మా యొక్క గ్రూప్, మా స్నేహితులమందరం కలిసి ఇలా పండగ జరుపుకుంటాము. ధన్యవాదాలు.
ఈ యొక్క సంవత్సరం ఫ్రెండ్షిప్ డే కాబట్టి మేమందరం స్నేహితులం కలిసి ఏకమై ఒక దగ్గర అయి ఎక్కడికెక్కడెక్కడో స్నేహితులు వచ్చి మన ఊరు బంధువుల నుంచి వచ్చి మేము వచ్చి ఒక స్నేహం గురించి ఫ్రెండ్షిప్ డే చేసుకుంటున్నాం కాబట్టి మా యొక్క రామాయంపేట నుంచి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.